Terima kasih telah menonton! అందరికి నమస్కారం మొన్న జరిగిన సంఘటన జమ్మూ కాశ్మీర్ లో జరిగిన సంఘటన చాలా హేయమైన చర్య మానవ మృగాలై మనసును చంపుకుని నీచ సంస్కృతి తెచ్చిన ఈ ఉగ్రవాల్ మన భారతదేశ ప్రభుత్వము నరేంద్ర మోదీ ప్రధాని నరేంద్ర మోడీ గారు అలాంటి ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి మా అధినేత జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ చనిపోయిన మృతులకు సంఘీభావంగా అలాగే భారతదేశానికి మద్దతుగా ఈ రోజు మా అధినాయకుడు ఇచ్చిన ఆదేశారము నిన్నటి దినమున కోవతులు ర్యాలీ అలాగే మా జెండా మా పార్టీ జెండా అవనతం చేయడం జరిగినది అలాగే ఈరోజు రెండో రోజు ఈ రోజు మౌన దీక్ష కూర్చోడం జరిగినది సంఘీభావంగా రేపటి దినమున మానహారంగా ఏర్పడి రేపు ధర్నా చేయబోతున్నాము ఈ విధంగా ఉగ్రవాదులు మన దేశం మీద ఏ ఏ విధంగా దాడి చేశారో ఆ అలాంటి ఉగ్రవాదుల్ని మన ప్రధానమంత్రి మోడీ గారు కఠినంగా శిక్షించాలని చెప్పి ఒక్కసారి అలాంటి చర్యలు ఎవరైనా చేసినా కూడా భయం సృష్టించేలా ప్రభుత్వము కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మా ప్రభుత్వాన్ని మేము వినియోగించుకుంటున్నాము రాబోయే రోజుల్లో మన ఇండియా స్వేచ్ఛ జీవులుగా ఉండాలి ఇలాంటి అంతకుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి నంద్యాల జనసేన పార్టీ నుంచి అలా ఆ మృతుల కుటుంబాలకు శాంతి కలగాలని చెప్పి వారి ఆత్మకు దేవుడు మనశ్శాంతి ఇవ్వాలని చెప్పి అలాగే వారి కుటుంబాలకు కూడా దేవుడు మనోధైర్యం ఇవ్వాలని చెప్పి నంద్యాల జనసేన పార్టీ నుంచి ఆ కుటుంబాలకు నివాళి అర్పిస్తున్నాం జై జనసేన జై హింద్ అందరికీ నమస్కారం ఈ రోజు నంద్యాల జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో చనిపోయినటువంటి వారందరికీ ఆ ఆ సంఘటనకు నిరసనగా మూడు రోజుల పాటు వాళ్లకు ఘననివాళులు అర్పించే కార్యక్రమాన్ని జనసేన పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది అందులో భాగంగా నంద్యాలలో ఈరోజు శాంతియుతంగా మౌన దీక్ష కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా మేము మౌన దీక్షలో పాల్గొంటున్నాము అలాగే రేపటి రోజున మనోహారంగా ఏర్పడి వారందరికీ సంఘీభావంగా ఇలాంటి దుశ్చర్య సంఘటనలు మరెప్పుడు మన దేశంలో జరగకుండా ఉండాలని దీనికి భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ గట్టి చర్యలు తీసుకోవాలని మేము శాంతియుతంగా మా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాము వారందరికీ ఆత్మ శాంతి చేకూరాలని వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై హింద్ జై జనసేన మన నంద్యాల జిల్లా జనసేన పార్టీ తరఫున మొన్న మెహల్గా జరిగినటువంటి ఉగ్రవాది దాడిలో ఇరవై ఆరు మంది మరణించడం జరిగింది దానికి సంఘీభావంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నిన్న మొదటి రోజు మూడు రోజుల పాటు సంతాప దినం ప్రకటించడం జరిగింది మొదటి రోజు మేము ఫ్లాగ్ డౌన్ చేయడము అలాగే సాయంత్రం అందరం కొవ్వొత్తుల ప్రదర్శన ఈ రోజు రెండవ రోజు మౌన దీక్షను మేము ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది రేపటి రోజు కూడా అందరం మానవహారంగా మన గాంధీ చౌక్ అయితేనేమి సినిమా సెంటర్లో అయితేనేమి మానవహారంగా మేము అక్కడికి ప్రదర్శనగా చేయడం జరుగుతూ ఉంది అన్ని పార్టీలకు తెలియజేయడం ఏంటంటే మనం ఈరోజు పార్టీలకు అతీతంగా మన దేశాన్ని మనం సంరక్షించుకోవడానికి ఈ ఈరోజు మన ప్రధానికి మన రాష్ట్రపతికి మద్దతుగా మనం అందరం నిలవాలని తెలియజేస్తున్నాను ఎందుకనంటే మన దేశం ఎప్పటికీ కులాలకు మతాలకు అతీతంగానే మనము ప్రవర్తిస్తూ ఉంటాము ఎప్పుడు ఎవరు ఈ మతం ఆ మతం అనే లేకోకుండా అన్నతంలో మాత్రం మెలిగి మన దేశంలో ఇలాంటి దుశ్చర్య జరగడం ఎంతో నిజంగా హేయమైన చర్య దీనిని ఖండిస్తూ మేము మరిన్ని కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నంద్యాల జనసేన వారికి ధన్యవాదాలు